హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ నలభై ఏడు. అర్థం కాకపోవడమే మంచిది అను, లేకపోతే నీకు కూడా మాలానే బాధపడాల్సిన సందర్భాలు ఎదురవుతాయి అన్నారు శిశిర. నిండా మునిగాక చలేందుకు, అంతా ఖాళీ అయ్యాక జోబెందుకు అని ఇంకా దాచి ప్రయోజనం ఏంటి వదినా? మన ఇంటి పరువు ఏ రోజో రోడ్డున పడింది నీ కొడుకు చేసిన నిర్వాకం వల్ల. ప్రత్యేకించి మళ్ళీ పరువు పోతుందేమోనని ఆలోచించి ఆగిపోవలసిన అవసరం లేదులే అంది చరణి కోపంగా. ప్లీజ్ చరణి, మళ్ళీ మళ్ళీ అదే విధంగా మాట్లాడి ఇంకా బాధ పెట్టాలని చూడకు. జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు కేవలం జరగాల్సిన దాని గురించి ఆలోచిద్దాం అంది శిశిర. అయినా ఇంకా ఆలోచించడానికి ఆచరించడానికి ఏం మిగిలింది వదినా? నీ కొడుకు చేయాల్సిన దానికన్నా ఎక్కువే చేశాడు. చివరికి మన శత్రువైన రాజేశ్వరి కూడా మొహం మీదే నవ్వే అంత దరిద్ర పని చేశాడు. అయినా మరెక్కడ అమ్మాయిలే లేనట్టు, ఇంకెక్కడ అమ్మాయిలే దొరకరు అన్నట్టు, ఏదో మనం కరువులో ఉన్నట్టు పోయి పోయి ఆ రాజేశ్వరి కొడుకు పెళ్లి చేసుకోబోయే అమ్మాయినే వీడు చేసుకోవాలా? అది కూడా గర్భవతిని. చిచ్చి, ఆ మాట తలుచుకుంటేనే ఒంటిపై తేళ్లు జర్రులు పాకుతున్నట్టుగా ఉంది అంటూ మాట్లాడింది చరణి. చరణి, ఇక చాలు ఆపమన్నాను కదా అంటూ గట్టిగా అరిచింది శిశిర. నువ్వు అరిచి గొడవ చేసి నా నోరైతే మూయించగలవేమో వదినా, కానీ ఊర్లో వారందరూ నోరు ఎలా మూయిస్తావు? నీ కోడలు ఎవరినో ప్రేమించి మరెవరితోనో గర్భం చేయించుకుంటే నీ కొడుకు పెళ్లి చేసుకున్నాడంట కదా అని నవ్వుతూ ఉంటే కాదు అని ఎలా చెప్తావు? వాళ్ళందరూ మాటలకు మొహం ఎక్కడ పెట్టుకుని సమాధానం చెప్తావు వదినా అంటూ వెటకారంగా మాట్లాడుతున్న చరణితో, ప్లీజ్ ఆపండి అత్తయ్య, నాన్న పరిస్థితి తెలిసి కూడా బాధపడుతున్న అమ్మని ఓదార్చడం మానేసి ఎందుకు ఇలా నోటికి వచ్చినట్లుగా మాట్లాడి హింస పెడతారు? మీకు ఇష్టమైతే ఇక్కడ ఉండండి, కష్టం అనిపిస్తే దయచేసి ఇక్కడి నుండి నిర్మోహమాటంగా ఇంటికి వెళ్ళిపోండి. అంతేకాని ఇలా గొడవ చేసి ఇంకా అలజడి సృష్టించొద్దు ప్లీజ్ అని చేతులు రెండు ఎత్తి దండం పెట్టింది స్వప్న. ఏంటి స్వప్న, ఊరుకుంటుంటే మరి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? మా అమ్మనే అనేంత పెద్దదానివైపోయావా? అసలు మా అమ్మ మాట్లాడిన దాంట్లో ఏం తప్పుందని? అక్కడికి ఏదో మీ అన్నయ్య పెళ్లి చేసుకుని వచ్చిన మీ వదిన పతివ్రత అయినట్టు, మా అమ్మ కావాలనే తనని కులట అంటున్నట్టు తెగ బిల్డప్ ఇస్తున్నావుగా. వ్యభిచారం చేస్తేనే వ్యభిచారి అనరు, ఇలా రోజుకొకరితో తిరిగిన వాళ్ళను కూడా అలానే పిలుస్తారు అంది కళ్ళు తిప్పుకుంటూ రమ్య.
మరొక్క క్షణం ఆలస్యం కాకుండా రమ్య చెంపపై ఐదు వేళ్లు నాటేటట్లుగా కొట్టాడు వరుణ్. హాస్పిటల్ కాబట్టి దెబ్బతో బ్రతికిపోయావు రమ్య. అదే ప్లేస్ చేంజ్ అయ్యుంటే జనాభా లెక్కల్లో ఒక మనిషి తగ్గుండేవాళ్ళు. అర్థమైంది కదా? ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుసా? వర్షిని నిప్పు అన్నాడు వరుణ్ ఆవేశంగా. అబ్బో నిప్పు, ఆ నిప్పే ఇప్పుడు నీ తండ్రికి చితి పెట్టేదాకా తెచ్చింది. ఇంకా వెనకేసుకుని వస్తున్నాడు చూడు మా చెడ్డ. అయినా ఎవరితోనో కడుపు చేయించుకున్నది నీకెలా నచ్చిందిరా? సిగ్గు అనిపించడం లేదు అటువంటి దాంతో కలిసి జీవితం పంచుకోవడానికి అంటూ కోపంతో ఊగిపోయింది చరణి. ఇక చాలు అత్తయ్య, గౌరవంతో ఊరుకుంటున్నాను కదా అని ఇంతకు మించి మరొక్క మాట చెడుగా వర్షిణి కోసం మాట్లాడద్దు అంటూ వార్నింగ్ ఇచ్చాడు వరుణ్. మాట్లాడతానురా, ఇంకా ఇంకా మాట్లాడతాను, ఏం చేస్తావు? వర్షిణి తిరిగిపోతూ తన గర్భానికి కారణమైన వాడు విడిచిపెట్టేస్తే ఏ దారి లేక తన అందంతో నీకు వలేసి మీ ఆస్తి మొత్తాన్ని తన్నుకుపోవాలని చూస్తోంది అంటున్న చరణి కేసి చూసి అత్తయ్య అని గట్టిగా అరిచి చరణి దగ్గరకు కోపంగా వెళ్తున్న వరుణ్ కోపం చూసి అక్కడ గొడవ ఏ స్థాయికి చేరబోతోందో అర్థమైన అను ఒక్కసారిగా స్టాప్ it అంది. ఆ మాటకు ఒక్కసారిగా ఆగి వెనక్కి చూశాడు వరుణ్. అక్కడున్న వారంతా నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఇది హాస్పిటల్ అనుకుంటున్నారా, ఫిష్ మార్కెట్ అనుకుంటున్నారా? మీ స్థాయికి తగ్గట్లుగా కాకుండా ఇంతలా దిగజారిపోయి పబ్లిక్లో గొడవ పడుతున్నారు. మీ చుట్టూ చాలామంది ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని గమనిస్తారు అనే ఆలోచన కూడా లేదా? అంకుల్ పరువు తీయటమే మీ పనా అంటూ కళ్ళెర్ర చేసింది అను. అది మేం చేయవలసిన అవసరం లేదులే, ఆ మహాతల్లి వర్షిణి ఉందిగా. తన కడుపులో పెరుగుతున్న పిండం రోజుకు రోజు బయటికి వచ్చాక ఇక మమ్మల్ని అందరూ ఎలా చూస్తారో కూడా అర్థం కావటం లేదు అంది చరణి మూతి తిప్పుకుంటూ. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? వర్షిణి కడుపులో బిడ్డ పెరగడమేంటి? స్పృహలో ఉండే మాట్లాడుతున్నారా అంది అను ఇంకొంచెం వాయిస్లో బేస్ పెంచి. మేము స్పృహలోనే ఉన్నాం, భావనే ఆ వర్షిణి మాయలో పడి కొట్టుకుపోతున్నాడు అంది రమ్య చిరాగ్గా మొహం పెట్టి. అసలు మీరందరూ ఎందుకు వర్షిణిని తప్పుగా అనుకుంటున్నారో నాకైతే తెలియదు, బట్ మీకైతే తన గురించి కంపల్సరీగా ఒక విషయం తెలియాలి అని నాకు అర్థమైంది. మీరు అడిగినా అడగకపోయినా ఒక డాక్టర్గా చెప్పటం నా బాధ్యత. ఇక నమ్మడం నమ్మకపోవటం మీ చాయిస్ అంది అను. అసలు అను ఏ విషయం చెప్పబోతోందోనని ఆసక్తిగా చూస్తూ నిలబడ్డారు అందరూ. వర్షిణి అసలు ప్రెగ్నెంట్ కాదు. ఇన్ఫ్యాక్ట్ వర్షిణికి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం కూడా లేదు. ఎందుకు అంటే తను ఇంకా ఫిజికల్గా ఎవరితో ఎటువంటి రిలేషన్ పెట్టుకోలేదు కాబట్టి.
ఏంటి ఆశ్చర్యంగా ఉందా? ఇవన్నీ నాకు ఎలా తెలిసాయి అనుకుంటున్నారా? ఆ రోజు వర్షిణికి హెల్త్ బాలేక స్పృహ తప్పినప్పుడు నేను వచ్చి చెకప్ చేశాను. అప్పుడు తన హెల్త్ కండిషన్ మొత్తం చాలా నార్మల్గా ఉంది. కేవలం మానసికంగా ప్రశాంతత లేకపోవటం, ఏదో విషయంపై టెన్షన్ పడటం, సరైన సమయానికి ఆహారం తీసుకోకపోవడం తప్ప ఫిజికల్గా తనకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని నాకు అర్థమైంది. అందుకే రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అని చెప్పాను. మరుసటి రోజు నా స్నేహితురాలైన ఒక గైనిక్ ఎమర్జెన్సీ సర్జరీ ఉంది అంటే ఆమెను కలిసేందుకు తన హాస్పిటల్కి వెళ్ళాను. ఇంతలో అక్కడ వరుణ్ వర్షిణితో కనిపించాడు. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. రాత్రి తన హెల్త్ కండిషన్ బాగుంది అని నేను చెప్పాను. పైగా తనకు కావలసిన మెడిసిన్ కూడా రాసిచ్చాను. అయినా ఉదయాన్నే మళ్ళీ ఎందుకు వాళ్ళు నన్ను కాకుండా వేరే గైనిక్ దగ్గర కన్సల్ట్ చేశారో అర్థం కాలేదు. అందుకే సర్జరీ వర్క్ నేను చూసుకుంటాను, అసలు వాళ్ళు ఎందుకు వచ్చారో కనుక్కోమని నా ఫ్రెండ్కి చెప్పాను. అప్పుడు నాకు మొత్తం విషయం అర్థమైంది. వర్షిణి ప్రెగ్నెంట్ కాకపోయినా, తనకి ఎటువంటి శారీరక సంబంధం ఎవరితోనూ లేకపోయినా ఎవరో కావాలనే తనను టార్గెట్ చేసి సరిగ్గా ముహూర్తం సమయానికి తను ప్రెగ్నెంట్ అనే విషయం చెప్పి పెళ్ళి ఆగిపోయేలా చేశారు. తన కండిషన్ అర్థం చేసుకున్న వరుణ్ ఆమెను ఏవో పరిస్థితులకు అనుగుణంగా పెళ్లి చేసుకుని ఉంటాడు అని అర్థమైంది నాకు. ఈ విషయాలన్నీ వరుణ్తో మాట్లాడా తెలుసుకోవాలి అనుకున్నంతలో అంకుల్కి ఇలా జరిగింది. సో ఎవరో చేసిన ఒక చెడు ఆలోచనకి వర్షిణి లైఫ్ స్పాయిల్ అయింది. అదే తప్పు మీరు కూడా చేసి తనని మళ్ళీ ఇబ్బందులు పడేలా చేయొద్దు. కేవలం ఈ విషయం మీ అందరికీ తెలియాలని మాత్రమే చెప్తున్నాను అని చెప్పింది అను. వర్షిణి గురించి తనకు తెలిసిన వివరాలు అందరికీ అర్థమయ్యేలా. అను చెప్పిన మాటలు నిజంగానే అనిపిస్తున్నా అలా జరిగితే వర్షిణి ఖచ్చితంగా మోసపోయిన ఆడపిల్ల అనే కనికరం ఇంట్లో అందరికీ తప్పకుండా వస్తుంది. అప్పుడు వర్షిణిని ఖచ్చితంగా బయటకు పంపించరు. తను ఎప్పటికీ ఆ ఇంటికి, ఆ మొత్తం ఆస్తికి యజమానిగా ఫిక్స్ అయిపోతుంది అని కంగారు మొదలైంది చరణిలో. శిశిర మాత్రం అను మాటలు విన్న తరువాత వర్షిణి వైపు క్షమించమన్నట్లుగా చూసింది. ఏమీ తెలియని ఒక అమాయకురాలి జీవితం ఎవరో చేసిన కుట్రకు బలి అయింది అనే ఆలోచన కూడా తన మనసును మెలిపెట్టినట్లుగా చేసింది. అందుకే ఏం మాట్లాడాలో, వర్షిణికి ఎలా క్షమాపణలు చెప్పాలో కూడా అర్థం కాక వర్షిణిని వర్షిణి దగ్గరకు వెళ్ళి వర్షిణిని గుండెలకు హత్తుకుంది శిశిర. నన్ను క్షమించండి ఆంటీ, నా వల్లనే మీ ఫ్యామిలీలో ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నా వల్లనే మీ అందరి మధ్య మనస్పర్ధలు వస్తున్నాయి. అందుకే నేను మీ అందరికీ దూరంగా వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నాను అంది వర్షిణి ఏడుస్తూ.
అంతేనా వర్షిణి, నువ్వు నీ అత్తయ్యకు మామయ్యకు ఇచ్చే విలువ అంటే నేను మీ మామయ్య నిన్ను ఒక్క మాట అనే అధికారం కూడా లేని వాళ్ళమైపోయామా? నీ గురించి తెలియక నీకు జరిగిన అన్యాయం మాకు అర్థం కాక తప్పుగా అనుకున్న మాట నిజమే. ఎవరో చెప్పిన మాటలు నిజమనుకున్నాం. కానీ ఎంత బాధని నువ్వు గుండెల్లో భారంగా మోస్తున్నావో ఈరోజే తెలిసింది. నా కొడుకు ఎప్పుడూ తప్పు చేయుడు అని నమ్మే నేను ఈరోజు నీ విషయంలో తప్పు చేశాడు అనుకున్నాను. కానీ వాడు ఎప్పటికీ తప్పు చేయుడు అని మళ్ళీ నిరూపించుకున్నాడు అంది శిశిర కన్నీరు పెట్టుకుంటూ. అదేంటత్తయ్య అలా బాధపడతారు? చిన్నతనంలోనే అమ్మను పోగొట్టుకున్న నాకు తల్లి ప్రేమ రుచి చూపించింది మీరు. నా తల్లి చేతితో గోరుముద్దలు ఎప్పుడు తిన్నానో కూడా గుర్తులేదు. కానీ మీ చేత్తో తిన్న గోరుముద్దలు ఎలా మర్చిపోతాను అత్తయ్య? నాకు జ్వరం వస్తే మీరు చేసిన సేవలు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. అసలు ఏమిచ్చి మీ రుణం తీర్చుకోవాలో కూడా తెలియటం లేదు. ప్రతి విషయంలోనూ నన్ను వెన్నంటే ఉంటూ ప్రోత్సహించేవారు. అటువంటి మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటత్తయ్యా అంటూ బాధగా చెప్పింది వర్షిణి. తన గుండెల్లో ఉన్న భారం కొంచెం దిగుతున్నట్లుగా ఆనందంగా అనిపించింది వర్షిణికి. అందుకు కారణం అందరికీ నిజం తెలియటం. వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న సంభాషణ వింటూ పొంగి పొర్లుతున్న ప్రేమ ఆప్యాయతలను చూసి మూతి తిప్పుకుంటూ ఉఫ్ అని ఊదుకొని చిరాకు పడింది రమ్య. ఇక ఆపుతారా మీ సెంటిమెంట్ డ్రామా? చూడలేక చచ్చిపోతున్నాం. ఆవిడ పాటికి ఆవిడ ఏదో నోటికి వచ్చినట్లు చెప్పడం, అది విని మీరు తెగ పొంగిపోవడం ఏంటత్తయ్యా ఇదంతా అంది రమ్య. అయితే ఇప్పుడు వర్షిని ప్రెగ్నెంట్ కాదు అని తెలిసేసరికి పతివ్రత అయిపోయినట్ల, చేసిన తప్పులన్నీ మాఫీ అయిపోయినట్ల. వర్షిని మన ఇంట్లోకి ప్రవేశించిందే బావని బలవంతంగా పెళ్లి చేయించుకొని ఎవరికీ ఇష్టం లేకుండా వచ్చింది. కేవలం తాతయ్య మాటకు విలువ ఇచ్చి తనని ఇంట్లో ఉండనిస్తున్నాం. ఇవన్నీ మర్చిపోయావా అత్తయ్య? ప్రస్తుతం మామయ్య ఎమర్జెన్సీ వార్డులో ఉండటానికి కారణం కూడా తానే, అది మర్చిపోయావా? అరే ఇదేదో సినిమాలాగా ఒక చిన్న విషయానికే చేసిన తప్పులన్నీ వదిలేసి ఒకరిని ఒకరు పొగుడుకోవడం ఏంటి? దీనివల్ల ఎందరి జీవితం నాశనమైనా పర్వాలేదా? తన జీవితం తాను నాశనం చేసుకుంది కాబట్టి పాపం అంతేనా అంటూ అర్థం పర్థం లేకుండా ఏవేవో మాట్లాడడం మొదలుపెట్టింది రమ్య.
ఇక ఆపు రమ్య. తాతయ్య మీద గౌరవంతో వర్షిణిని ఇంట్లోకి రానిచ్చినట్లే నాన్నగారి మీద గౌరవంతో నిన్ను, అత్తయ్యని, మావయ్యని కూడా ఇంట్లోకి రానిస్తున్నాం. ఆ విషయం మర్చిపోవద్దు. ఎన్ని జరుగుతున్నా, ఎంత మారుతున్నా మీలో మాత్రం మార్పు రావటం లేదు. మనుషుల్లా మారటం లేదు. ఎంతసేపు డబ్బు, అధికారం, ఆస్తులే కావాలని వెంపర్లాడడం తప్ప అనుబంధాలు, ఆత్మీయత విలువలు తెలుసుకోవటమే లేదు. ఇంతకు మించి ఒక్క విషయం మీరు మాట్లాడినా మర్యాదను కోల్పోయి హాస్పిటల్ నుండి బయటకు గెంటించుకోవాల్సి వస్తుందన్న విషయం గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది. తరువాత వర్షిణిని వేలెత్తి చూపించినంత అధికారం, గొప్పతనం నీకు లేవు అన్న విషయం గుర్తుపెట్టుకో రమ్య. చీ అన్నా తూ అన్నా తుడుచుకుని వెంటపడే రకం కాదు వర్షిణి మీలా. తన ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం నీకు వెయ్యి జన్మలెత్తినా రావు. అయినా ఇవన్నీ నీతో మాట్లాడి కూడా ప్రయోజనం లేదు. ఎన్ని చెప్పినా ఎద్దు మీద వాన కురిసినట్లే. అయినా నీకు కావాల్సింది, మీరు దక్కించుకోవాలి అనుకున్నది నీకు దక్కింది కదా. కనీసం ఆ ఆఫీస్ వర్క్ అయినా సరిగ్గా చేసి నాన్నగారి దగ్గర మంచి పేరు తెచ్చుకోవడానికి, అలాగే వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నించు. లేదా అది కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఇక దయచేసి మా జీవితాల్లోకి చూడాలని, అనవసరంగా మమ్మల్ని బాధ పెట్టాలని ప్రయత్నించొద్దు రమ్య. ఇది హాస్పిటల్. ఇంతకన్నా ఎక్కువ మాట్లాడేలా, అంతకు ముందు దిగజారేలా నన్ను చేయొద్దు, అర్థమైంది కదా అని గట్టిగా కసిరాడు వరుణ్. ఇంతలో అను చెప్పిన వేరే డాక్టర్ రావడంతో అందరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. చరణి కోపంగా పళ్ళు కొరుకుతూ వెళ్ళి పక్కనే ఉన్న రిసెప్షన్ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. ఆ వెనకే రమ్య కూడా విసురుగా వెళ్ళి చరణి పక్కనే కూర్చున్నది. ఆ వర్షిణి వచ్చిన తరువాత బావకి గొంతు లేస్తోందమ్మా. తోక తొక్కిన త్రాచుపాములా లేచి బుస కొడుతున్నాడు. ఎలా అయినా వాళ్ళని నువ్వే కంట్రోల్ చేయాలి అంది రమ్య. టెన్షన్ పడకు రమ్య, ఎవరిని ఎలా కంట్రోల్లో పెట్టాలో, ఎవరిని ఎక్కడ ఉంచాలో నాకన్నీ తెలుసు. అన్నయ్య ఆరోగ్యంగా ఉన్నంత వరకు ఆ ఇంట్లో మనదే పెత్తనం, మనదే పైచేయి. ముందు అన్నయ్యని కోలుకోనివ్వు, తరువాత ఆటోమేటిక్గా వాళ్ళ అరుపులకి అడ్డు కట్టబడుతుంది. అంతవరకు కుక్కలు అరుస్తున్నాయనుకుని ఊరుకోవడమే, అంతేకాని వాటి గురించి ఆలోచించవలసిన అవసరం లేదు అంది చరణి. వచ్చిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు Varun. Don't get worried Varun, everything will be fine అంటూ వరుణ్ భుజం తట్టి ఎమర్జెన్సీ వార్డులోకి వెళ్ళారు డాక్టర్. వెనకే అను కూడా వెళ్ళింది. వరుణ్ తండ్రి కేసు చూడటానికి డాక్టర్ ప్రతాప్ రావడంతో అందరూ సైలెంట్ అయిపోయారు. నమస్తే డాక్టర్ అని విష్ చేసిన అనుతో, నమస్తే అను, పేషెంట్ ఎక్కడా అని అడిగారు డాక్టర్. లోపల ఇంటెన్సివ్ కేర్లో ఉన్నారు డాక్టర్, తన రిపోర్ట్స్ బట్టి అంటూ అను మాట్లాడుకుంటూ డాక్టర్ గారితో పాటు సంపత్ ఉన్న ఐసీయూ గదిలోకి నడిచింది.
బయటున్న వాళ్ళంతా డాక్టర్ ప్రతాప్ టెస్ట్ చేశాక ఏం చెప్తారో అని టెన్షన్గా ఎదురుచూస్తున్నారు. సంపత్ రిపోర్ట్స్ అన్నీ చూసి తనను టెస్ట్ చేసిన తరువాత గట్టిగా ఊపిరి తీసి విడిచిపెట్టి, సర్జరీ చేయాల్సిందే అను అన్నారు ప్రతాప్. ఓకే డాక్టర్, తన వాళ్ళతో చెప్పి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేయిస్తాను. ఎప్పుడు సర్జరీ పెట్టుకుందాం అన్న అనుతో, నైట్ ముంబైలో వేరే సర్జరీకి అటెండ్ అవ్వాలి, సో వన్ ఆర్ టూ అవర్స్లో ప్లాన్ చేయండి అని చెప్పి మళ్ళీ తన రిపోర్ట్స్ చెక్ చేశాడు ప్రతాప్. ఇదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.